అందరికీ నమస్కారం. ఇవాళ టీటీడీలో జరిగినటువంటి వ్యవహారాలు ఎలా ఉన్నాయంటే, దేశాన్ని సర్వం దోచుకున్నటువంటి బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో కూడా టీటీడీలో హుండీని టచ్ చేసినటువంటి సందర్భం ఎప్పుడూ జరగల. అంతకుముందు దేశాన్ని సర్వం దోచుకున్నారు వాళ్ళు కూడా, మహమ్మదీయుల చక్రవర్తులు. వాళ్ళ వాళ్ళ నుంచి కూడా టీటీడీ వాళ్ళు కూడా టీటీడీ హుండీని టచ్ చేసినటువంటి సందర్భం లేదు. ఎందుకంటే దీనికి చాలా చరిత్ర ఉంది. మనం టీటీడీలో హుండీ అంటే ఒక భక్తుడు ఒక కోరికతో కోరుకొని కానుకలు సమర్పిస్తాడు. ఆ కానుకలు అంటే ఏంటంటే రకరకాల పద్ధతులతోటి నిలువు దోపిడీ ఇస్తాం. మనం శరీరం మీద ఉన్నటువంటి బంగారం వస్తువులు అన్నీ కూడా దేవుడి హుండీలో వేస్తాం కోరిక తీరితే. కొంతమంది కష్టార్జితం దాచుకుని రూపాయి రూపాయి దాచుకుని ఆ డబ్బుని హుండీలో వేస్తారు. అంటే అది భక్తుల మనోభావాలు. వాళ్ళు ఆ కలియుగ వైకుంఠ వెంకటేశ్వరుడు వాళ్ళ కోరికలను తీర్చిన తరువాత వాళ్ళు ఏడు కొండలు నడుచుకుని వెళ్తారు. వెళ్ళి ఆ హుండీలో వేసిన డబ్బుని ఎంతో పవిత్రంగా భావిస్తారు. అలాంటి హుండీలో కూడా ఈ పరకామణిలో రవికుమార్ అనే వ్యక్తి రెండు వేల ఇరవై మూడులో డబ్బులు దోచుకెళ్తుంటే పట్టుకున్నారు. అక్కడ ఉన్నటువంటి చంద్ర అనే ఒక వ్యక్తి కంప్లైంట్ ఇస్తే సతీషు ఎస్ఐ సిఐలు చూసి చెక్ చేస్తే వంద డాలర్లు దొరికింది. అంతటితో కేసు బయటకు వచ్చింది రెండు వేల ఇరవై మూడులో ఏప్రిల్లో. తర్వాత వాళ్ళు చేసినటువంటి సందర్భం ఒకటి ఉంది. వాళ్ళు చేసినటువంటి సందర్భం ఒకటి ఉంది. వాళ్ళు దానిలో ఏం చేశారంటే, ఈ డబ్బులు పట్టుకున్న తర్వాత పోలీస్ కేసు పెట్టి లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేశారు. ఇద్దరి మధ్య సెటిల్మెంట్ చేయటమే తప్పు. ఎవడన్నా దేవుడి డబ్బుని, మనోభావాలని, భక్తుల మనోభావాలని, వాళ్ళ యొక్క ఆస్తిని దాతృత్వంతో ఇచ్చే భక్తుల మనోభావాలు, వాళ్ళ ఆస్తులు కూడా మొత్తం ఇచ్చేస్తారు టీటీడీకి. ఎందుకంటే మనం చూస్తుంటాం, మొన్న మా ప్రభుత్వం ఉన్నప్పుడే, గత ప్రభుత్వం అంటే మా ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడే అప్పుడున్నటువంటి ఈ ఈవో గారు ఇలాంటి గజ దొంగలు వస్తారని ఆలోచించేయేమో, అప్పుడు ఆస్తులు మొత్తాన్ని కంప్యూటరైజ్ చేసేసాడు. టీటీడీకి ఒక్కొక్కడు నెల్లూరులోనో లేకపోతే కోయంబత్తూరులోనో ఇక ఎక్కడో ఒక చాలా ఉండే ఇంటిని ఇచ్చేస్తాడు. ఆ ఇంటిని ఏం చేయాలనేది కూడా తెలియదు. కానీ వాడికి ఆ భక్తుడు మనోభావం, ఎవరు లేరు ఇల్లు నేను దేవుడికి ఇచ్చేసుకుంటున్నాను అనుకుంటాడు. దేవుడే సర్వస్వం అనుకుంటా, ఆ తర్వాత అది దేవుడికి ఇచ్చే పద్ధతి అనుకుంటాడు. అదేవిధంగా మనం అత్తింటి వాళ్ళు అల్లుడు ఇంటికి వచ్చినప్పుడు కొన్ని కానుకలు ఇస్తారు ఆనందంతో. అట్లాగే ఈ కలియుగ వైకుంఠ వెంకటేశ్వర స్వామిని మనం ఇంటి అల్లుడిగా కూడా కొంతమంది భావిస్తారు. వాళ్ళు కూడా కొన్ని కానుకలు ఇచ్చిపోతుంటారు. ఇట్లా వ్యవస్థలో రకరకాల పద్ధతులతో దేవుడికి కానుకలు చేయాలి. ఆ కానుకలలో వీళ్ళు దగ్గర దగ్గర వీళ్ళు కొట్టేసింది, అబ్బాయి కొట్టేసిన డబ్బు మొత్తం నూట పదమూడు కోట్ల రూపాయలుగా లెక్క తేల్చారు. ఎంత? నూట పదమూడు కోట్ల రూపాయలు లెక్కలు తేల్చారు. ఎవరయ్యా ఆ రోజునున్నటువంటి టీటీడీ బోర్డు చైర్మన్ ఎవరయ్యా అంటే ఇవాళ అభినవ అన్నమయ్యగా చెప్పుకుంటున్నటువంటి వ్యక్తి. ఒకప్పుడు వెంకటేశ్వర స్వామి దేవుంది, అదొక నల్లరాయే కదా, ఏముంది దీనికి వాల్యూ అన్నటువంటి వ్యక్తి ఇవాళ రాజకీయాల కోసం అభినవ అన్నమయ్య. మొన్న మనం చూసాం వీళ్ళ భక్తి ఎలాంటిదంటే, ఇరవై రెండేళ్ల క్రితం ఇరవై రెండేళ్ల క్రితం ఒక శనీశ్వరుడి విగ్రహాన్ని చెక్కమని ఎవరు ఆర్డర్ ఇస్తే వాళ్ళు తీసుకెళ్ళకపోతే ఇరవై రెండేళ్ల బట్టి ఆ విగ్రహం అక్కడే ఉంటే, మొన్న పోయి మొన్న నాలుగు రోజుల క్రితం పోయి ఈ అభినవ అన్నమయ్య గారు ఆ విగ్రహం దగ్గర కూర్చుని రకరకాల కార్యక్రమాలు చేశారు. ప్రజలందరూ చూశారు. అయ్యా అభినవ అన్నమయ్య గారు ఎక్కడున్నారు మీరు? గత మీ ప్రభుత్వంలో జరిగినటువంటి అత్యాచారాలు, జరిగినటువంటి అపచారాలు ఎప్పుడన్నా జరిగినాయా? ఒక ముస్లిం పరిపాలనలో జరిగిందా? జరగలా. బ్రిటిష్ పరిపాలనలో జరిగిందా? జరగలా. ఆ రోజున ఎక్కడ మీ కళ్ళకేం కనపడలేదా? మీ కళ్ళకేమైనా గంతలు కట్టుకున్నారా? అన్నమయ్య గారు ఇప్పుడు వచ్చారా అంటే సక్రమంగా జరిగే రోజు వస్తారా అంటే ఏంటంటే, టీటీడీని అడ్డం పెట్టుకుని, వ్యవస్థలను అడ్డం పెట్టుకుని, హిందూ తత్వం మీద బురద చల్లి మీరు మీ పగ్ పబ్బం గడుపుకోవాలన్న ఆలోచనతో మీరు చేసే ప్రయత్నాలు తప్పితే దీంట్లో ఏమున్నాయి? ఒక్కసారి మీ గత చరిత్ర చదువుతా వినండి. మీరు చేసిన తప్పులు ఒకటా రెండా? ఇవాళ పరకామణిలో దొరికినది చాలా చిన్నది, ఈ వంద కోట్ల రూపాయలు. ఇలాంటి స్కాములు మీరు వందలు చేశారు. నెయ్యి నెయ్యి అంటే ఏంటండి?
దేవుడికి పవిత్రంగా తయారు చేసే లడ్డూలో వాడే నెయ్యిని మీరు అపవిత్రం చేశారు. దానిలో ఏం కలిపారో తెలియని పరిస్థితి. సిట్టు వాళ్ళు ఎంక్వైరీ చేసిన సిబిఐ రిపోర్ట్ ఇచ్చింది. సుప్రీంకోర్టు రిపోర్ట్ వచ్చిన తర్వాత మీ బండారం బయటకు వస్తుంది. ఇప్పటికే కొన్ని కంపెనీలని మనం బ్లాక్ లిస్ట్లో పెట్టాం. మీరు పెట్టిన కంపెనీలన్నీ బ్లాక్ లిస్ట్లో పోయినాయి. ఇదివరకు టీటీడీ వాళ్ళు ఎవరికి ఇచ్చేవాళ్ళు? నందిని వాళ్ళకి ఇచ్చింది. కొన్ని సంవత్సరాలు బట్టి నందిని వాళ్ళు, నందిని అంటే కర్ణాటక గవర్నమెంట్ ఆర్గనైజేషన్, అది వాళ్ళు పవిత్రతతో పంపిస్తారు. అసలు టీటీడీతో డబ్బులు కొట్టే కార్యక్రమం ఏంటండి? ఏ మీ కొల్లగొట్టడానికి మైనింగ్లో కొల్లగొట్టిన డబ్బులు చాలలేదా? లేకపోతే లిక్కర్లో కొట్టలు కొట్టిన డబ్బులు చాలలేదా? ఏమిటండి వేల కోట్ల రూపాయలు దో దోచుకున్నారే గజ దొంగల లెక్క. మీరు మళ్ళా టీటీడీలో డబ్బులను కూడా దోచుకునే కార్యక్రమం, లడ్డూలో దోచారు, అపవిత్రం చేశారు. అదేవిధంగా హుండీ కానుకలను ఇప్పుడు పరకామణిలో దొరికిన వ్యవహారంలో హుండీ కానుకలను కొట్టేశారు, దేవుడి ఆస్తులను కొట్టేశారు మీరు. అదేవిధంగా మీరు చేసినటువంటి తలనీలాలు, తలనీలాలు అంటే ఈ జుట్టు, మనం ఎంతో భక్తితో పోయి దేవుడికి తలనీలాలు ఇస్తాం మన కోరికలు తీరిన తర్వాత. ఆ తలనీలాలను మీరు అమ్ము దొంగతనంగా అమ్ముకుంటుంటే మన్మార్లో పట్టుకున్నటువంటి సందర్భం మేమే ఇక్కడ ఈ వేదిక మీద నుంచే బయట పెట్టిన సందర్భాలు ఉన్నాయి. చివరికి తలనీలాలు కూడా అమ్ముకుని దొంగతనంగా స్మగ్లింగ్ చేసి పంపించినటువంటి ఘనత ఈ దేశ చరిత్రలో ఎవరికన్నా ఉందంటే అది ఆ రోజున ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వ పెద్దలకి. దొంగలు, వీళ్ళు దొంగలు, దోచుకునే దొంగలు. వీటన్నిటికంటే ఎక్కువ ఇంకోటి, ఒక బోగస్ కంపెనీకి పది ఎకరాలు చిల్డ్రన్స్ హాస్పిటల్ ఇవ్వాలని చెప్పి ఆలోచన చేశారు. చిల్డ్రన్స్ హాస్పిటల్ ఇవ్వటానికి ప్లాన్ చేశారు. దాన్ని కూడా ఎట్లా అయ్యా మీరు హాస్పిటల్ ఎట్లా కడతాడో, వాడు నిజంగానే పాపం డబ్బులున్నాడేమో వచ్చాడేమో అని అనుకున్నాం. మేము ఇదే వేదిక మీద మేము చెప్పాం. వాడెవడే అంటే ఒక బోగస్ కంపెనీ ఒక చిన్న రూమ్లో బాంబేలో ఉంది. వాడుట ఎక్కువ మొత్తాలు కాకుండా తక్కువ మొత్తాలు ఎక్కువ మంది నుంచి ఆన్లైన్లో కలెక్ట్ చేసి ఆ డబ్బుతో చిల్డ్రన్స్ హాస్పిటల్ కడతానున్నాడు. మరి కరుణాకర్ రెడ్డి గారు కళ్ళ ఉన్న దుబ్బినయో నాకు తెలియదు. ఈయన ఈయన ఎక్కడికి పోయినా కళ్ళు చదవలేడా, ఇది జరిగే పనే కాదా అని చూసుకోకుండా కూడా నీకు ఇచ్చేసిన పరిస్థితి. మీకు మొన్నటికి మొన్న ముంతాజ్ హోటల్, ముంతాజ్ హోటల్కి ఇచ్చిందేంటి, ఎక్కడ స్థలం, దాన్ని మారుస్తుంటే గొడవ. మీరు చేసిన తప్పులు ఇవాళ టీటీడీలో మీరు చేసిన తప్పుల్ని సరిదిద్దే కార్యక్రమం సంవత్సరంన్నర కాలంలో మేం చేస్తున్న, కూటమి ప్రభుత్వం చేస్తున్న పని ఏంటంటే, మీరు చేసిన తప్పు ఎక్కడ పట్టుకుంటే అక్కడ, ఏది చూస్తే అక్కడ దోచేయటమే. బందిపోటు దొంగల కంటే కూడా ఎక్కువ తయారయ్యారు మీరు. బందిపోటు దొంగలు నయమనిపిస్తుంది మీ మిమ్మల్ని చూస్తుంటే. అన్నీ దోచేయటమే. ఒక పరకామణిని చూస్తే ఈ విధంగా ఉంటుంది, లడ్డు చూస్తే ఆ విధంగా ఉంటుంది, నీకు ముంతాజ్ హోటల్ సందర్భం చూస్తే అదొక తప్పు. ఇటు పక్కకు పోయి తలనీలాలు అమ్ముకున్న స్మగ్లింగ్ చేసిన పరిస్థితి, ఒక పక్క పోతే హిందూ మతం మీద దాడి, వీటన్నిటినీ పక్కన పెట్టి కింద ఉన్నటువంటి మొన్న గోవుల్లో ఏదో జరిగిపోయిందని గందరగోళం చేశారు. చివరికి ఎంక్వైరీ చేస్తే ఏమీ లేదని తేలింది. ప్రతి చిన్నదాన్ని, ప్రతి దానిని, ప్రతి ఒక్క విషయాన్ని రాజకీయాలకు వాడుకుంటారు. టీటీడీని రాజకీయాలకు వాడుకోవడం, డబ్బులు దోచుకునే కార్యక్రమం ఏంటండి? అసలు ఎటు పోతున్నారు మీరు? ఏం చేయాలనుకుంటున్నారు? ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇది మంచి పద్ధతి కాదు కరుణాకర్ రెడ్డి గారు. మీరు దొంగల ముఠాకి నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితే, ఈ దొంగల ముఠ వైసీపీ దొంగల ముఠాకి నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితే, మీరు అక్కడ ఉండి మీరు చేసే నాటకాలు ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటూ పోతే ఇంకొక రెండు గంటలు కూడా మీ గురించి చెప్పే అవకాశం ఉంటుంది. కానీ నేను ఒకటి మీ ద్వారా తెలియజేసుకుంటున్నా, హిందూ సాంప్రదాయాలు పరిరక్షణ కోసం టీటీడీని పవిత్రతను నిలబెట్టేది టీడీపీ పార్టీ ఒక్కటే. టీడీపీ పార్టీ ఉన్నప్పుడే, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే టీటీడీని కాపాడుతున్నాం, టీటీడీ పవిత్రతను కాపాడుతున్నాం, టీటీడీ గొప్పతనాన్ని మేము కాపాడుతాం. ఎందుకంటే మా నాయకుడు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు. తనకి అలిపిరిలో యాక్సిడెంట్ అయిన తర్వాత నేను చివరి దాకా చూసా, నాకు ఈ కలియుగ వైకుంఠుడు రెండో జన్మ ఇచ్చాడు, ఈ జన్మ ప్రజలకే అంకితం, దేవుని సేవకే నేను అంకితం అని చెప్పి చెప్పినటువంటి సందర్భం. అందుకనే ఎప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా నీకు పట్టు వస్త్రాలు ఇవ్వటానికి సతీ సమేతంగా వెళ్తారు. ఎందుకంటే ఆయనకి గౌరవం, భక్తి ఉంది. హిందూ ధర్మం అంటే ఓ గౌరవం ఉంది, దేవుడు అంటే ఓ భక్తి ఉంది. ఇవన్నీ ఉన్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మీరండి, ఒకసారి మీ చరిత్ర, చెప్పులు వేసుకుని హోమశాలకు వెళ్తారు, తీర్థం ఇస్తే కింద పోస్తారు. ఎప్పుడన్నా మీ భార్యను తీసుకుని వెళ్ళి మీరు పట్టు వస్త్రాలు పెట్టారా దేవుడికి ఒక్కసారైనా? మీ ఐదేళ్లలో ఒక్కసారి, నేను ఇది మీ ద్వారా మిమ్మల్ని అడుగుతున్నా, ఒక్కసారైనా మీరు పెట్టారా పట్టు వస్త్రాలు స్వామికి ఇచ్చారా? అసలు భక్తి ఉందా? దేవుడు అంటే గౌరవం ఉందా? ఏ మతాన్నైనా మీరు నిజంగానే గౌరవిస్తారా? మీరు నమ్మే మతాన్నైనా మీరు గౌరవిస్తారా లేదా అనేది నాకు డౌట్ ఉంది. ప్రతిదీ రాజకీయానికి వాడుకోవటమే మీ పద్ధతి. మీలో మీతో ఉన్నటువంటి బృందం అలాగే తయారైంది. మిమ్మల్ని చూసి సర్వనాశనం చేస్తున్నారు ఈ రాష్ట్రాన్ని, చేశారు. వాటిని అన్నింటినీ సరిదిద్దే కార్యక్రమంలో మా ప్రభుత్వం ఉంటే వాళ్ళ మీద కూడా బురద జల్లుతున్నారు. బిఆర్ నాయుడు గారు, ఆయన పెద్ద మనిషి, ఏ మాత్రం ఎక్కడ ఏ ఇది లేకుండా నీట్గా చేసుకుంటూ వస్తున్నాడు. ఆయన మీద కూడా మీరు బురద జల్లే కార్యక్రమం చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, ఐదేళ్లలో సర్వనాశనం చేశారు, వ్యవస్థలను నాశనం చేశారు, సర్వం దోచుకున్నారు. చివరికి టీటీడీని కూడా వదిలిపెట్టకుండా దోచుకునే మిమ్మల్ని ఏమనాలి అని మరొకసారి మీ ద్వారా నేను అడుగుతున్నా. అయ్యా, మీరు చేసిన కార్యక్రమాన్ని ఏది కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. మేము దీన్ని వదిలిపెట్టాం. హండ్రెడ్ పర్సెంట్ దీని మీద ఎంక్వైరీ జరుగుతుంది.
ఎంక్వైరీ జరిగి దోషుల్ని శిక్షిస్తారు. అదేవిధంగా మీరు తో దోచుకున్న ప్రతి రూపాయలు కూడా టీటీడీకి అప్పచెప్పేదాకా కూటమి ప్రభుత్వం ఊరుకోదని నారా చంద్రబాబు నాయుడు గారు ఊరుకోరని మరొకసారి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అనకాపల్లికి అనకాపల్లి ప్రభుత్వానికి వెనక వైసీపీ పెద్దలు ఉన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారా ఏంటి సార్ వాళ్ళు దోచుకున్నది? ఇప్పుడు నూట పన్నెండు కోట్ల రూపాయలు అక్కడ దోచుకున్నదని ఓ లెక్క వచ్చింది. నూట పన్నెండు కోట్ల రూపాయల్లో వాళ్ళు దేవుడి ఖజానాకి రాయిచ్చింది తొమ్మిది కోట్లు. దగ్గర దగ్గర నూట మూడు కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళింది? దీని మీద ఎంక్వైరీ జరగాలి. సిఐడి ఎంక్వైరీనో ఏదో ఒకటి చేసి వీళ్ళ మీద దోషుల్ని శిక్షిస్తాం హండ్రెడ్ పర్సెంట్. కరుణాకర్ రెడ్డి ఆ రోజున ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డి గారు దోచుకున్నాడా, లేకపోతే ఈవో ధర్మారెడ్డి గారు దోచుకున్నారా? ఎవరు దోచుకున్న ఆ డబ్బు అయితే బయటకు తీసుకుని టీటీడీకి అప్పచెప్పే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది.